హలో మిత్రులరా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భారతదేశం ఫాదర్ ఆఫ్ the world అనేది అక్షర సత్యం. ప్రపంచంలో మిగతా దేశాలు పొత్తిళ్లలో ఉండగానే భారతదేశం ఎన్నో అద్భుతాలకు నిలయంగా మారింది. బుర్రున్నవాడెవడు కాదనలేని నిజం. విద్యలోనూ వైద్యంలోనూ నాగరికతలోనే కాదు, సకల శాస్త్రాలలో మిగతా ప్రపంచానికి వేల సంవత్సరాల క్రితమే నాన్నలా దారి చూపించింది. ఇదంతా మునుపటి వీడియోల్లో చెప్పుకున్నాం కదా. అలాగే బంగారు గనులు, వజ్రాల గనులు, వాటికి కూడా భారతదేశమే నాన్న. మీకు తెలుసా, ప్రపంచంలో మొదటి బంగారు గనులు కర్ణాటకలో కనుగొంటే మొదటి వజ్రాల గనులకు కేంద్రాలు Andhra, Telangana, మధ్యప్రదేశ్లు. అయితే హిందూ రాజుల దేవాలయాల నుంచి మొదలై తురకలు, మొఘలులు, పర్షియన్లు, ఆఫ్ఘన్లు, సిక్కులు అందరి గౌరవాన్ని పొంది బ్రిటిష్ వాడి చేతికి వెళ్ళిన కోహినూరు వజ్రం. ఆ వజ్రం కోసం ఇప్పుడు 5 దేశాలు సొంతం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాయి. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన వజ్రాలలో ఒకటి కోహినూర్. దీనికి ఆ పేరు ఎలా వచ్చింది, దాని యొక్క అర్థం ఏంటి, అన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ వజ్రం golkonda ప్రాంతంలోని గనుల్లో కనుగొనబడిందని చరిత్ర. సుమారు 13, 14వ శతాబ్దం మధ్య కాలంలో ఇది వెలుగులోకి వచ్చింది. మొదటగా దీన్ని కాకతీయ రాజులు వరంగల్ కోటలోని దేవాలయాలలో ఆభరణాలుగా వాడేవారు. ఆ తర్వాత 14వ శతాబ్దంలో అల్లావుద్దీన్ ఖిల్జీ వరంగల్పై దండయాత్ర చేసి కోహినూర్ను ఢిల్లీకి తీసుకుపోయాడు. అక్కడి నుంచి ఇది ముస్లిం పాలకుల ఆభరణాల్లో భాగమయ్యింది. కొన్నాళ్ళకి అంటే 1526లో మొదటి పానిపట్ యుద్ధంలో బాబర్ గెలిచిన తర్వాత కోహినూర్ మొఘలుల ఖజానాలో చేరింది. షాజహాన్ కాలంలో దీన్ని మయూరాసనం అంటే పికాక్ థ్రోన్ అంటాం కదా, సింహాసనం, దాంట్లో అమర్చారు. ఔరంగజేబ్ కాలంలో కూడా ఇది మొఘలుల ఖజానాలోనే కొనసాగింది. ఆ తరువాత 1739లో నాదిర్ షా ఢిల్లీపై దాడి చేసి ఈ మయూరాసనంతో సహా కోహినూర్ను పర్షియాకు తీసుకుపోయాడు. అతడే ఈ వజ్రానికి కోహినూర్ అనే పేరు పెట్టాడు. వారి భాషలో దాని అర్థం మెరిసే పర్వతం లేదా వెలిగే పర్వతం అనే అర్థం వస్తుంది. మళ్ళీ కొన్నాళ్ళకి అంటే నాదిర్ షా మరణం తర్వాత ఈ వజ్రం అతని వారసుల ద్వారా అహ్మద్ షా రుద్రాని వద్దకు చేరింది. తరువాత ఆఫ్ఘన్ పాలకుడు షా షుజా దానిని తన దగ్గర పెట్టుకున్నాడు. 1813లో అతను శరణార్థిగా పంజాబ్ మహారాజు రంజిత్ సింగ్ వద్దకు రాగానే కోహినూర్ సిక్కు సామ్రాజ్యంలోకి ప్రవేశించింది. అయితే 1849లో ఆంగ్లో సిక్ యుద్ధం తర్వాత లాహోర్ ఒప్పందం ప్రకారం కోహినూర్ను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్వాధీనం చేసుకుంది. 1850లో ఈ వజ్రాన్ని ఇంగ్లాండ్ రాణి క్వీన్ విక్టోరియాకు అందించారు. ఆ తర్వాత ఇది బ్రిటిష్ రాజవంశానికి శాశ్వత ఆభరణమైపోయింది. తరువాత కోహినూరు వజ్రం లండన్ టవర్లోని బ్రిటిష్ కిరీటం ఆభరణాలలో ఇప్పటికీ ఉంది.
విచిత్రం ఏంటంటే మన గొల్లకొండలో పుట్టిన వెలకట్టలేని 793 క్యారెట్లు గల ఆ వజ్రం బరువు మొదట 160 గ్రాములుగా ఉండేది. అప్పటి దాని విలువ ఎంతో తెలుసా? మొత్తం అఖండ భారతదేశంలో కొన్ని రాజ్యాలు అమ్మితే కొనగలిగేంత. అయితే దేనినైనా గొరికేయటం అలవాటైన బ్రిటిష్ వారు 1852లో దానిని కట్ చేసి రాణి విక్టోరియా కిరీటంలో 22 గ్రాముల ఆభరణంగా పొదిగి మిగతా చిన్న ముక్కలు విక్టోరియా బంధువుల ఆభరణాలు చేసుకున్నారు. అయితే విరగ్గొట్టిన తర్వాత 793 క్యారెట్ల కిరీటంలోకి మారేసరికి 105 క్యారెట్లుగా మారిపోయింది. అయినా దాని విలువ ఇప్పుడు ఎంతో తెలుసా? అక్షరాల 1,00,000 కోట్లు. దీనిని భారత్కి తిరిగి ఇవ్వమని అడిగింది భారత్ అంటే అర్థం ఉంది. కానీ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ వంటి దేశాల నుంచి కూడా తిరిగి ఇవ్వాలనే డిమాండ్లు వస్తున్నాయి. అయినప్పటికీ బ్రిటిష్ ప్రభుత్వం దానిని తమ ఆస్తిగా ఉంచుకుంది. ఇది కోహినూరు యొక్క చరిత్ర మాత్రమే కాదు, మన భారతదేశ చరిత్ర, అందులోనూ మన Andhra, Telangana ప్రాంతాల చరిత్ర. Thank you.